మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో, జన సమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చాను, కనికరపడి సహాయం చేయమన్నప్పుడు యేసు ఏమంటున్నాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్తున్నాడు. అయితే అతడేమంటున్నాడంటే, ప్రభా నేను నమ్ముతున్నాను కానీ నాకు అపనమ్మిక లేకుండా చెయ్యి అంటున్నాడు. అయితే నమ్మిక ఏ విధంగా కలుగుతుంది? మరియా యేసు పాదాల దగ్గర కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. వాక్యం విన్నది, వాక్యం చదివింది, వాక్యం ఆచరణలో పెట్టింది. పునరుద్ధానమును జీవం నేనే అని యేసయ్య చెప్పినప్పుడు సమాధి దగ్గర మూడో దినమున కనిపెట్టింది. యేసయ్య పునరుద్ధాన శక్తిని ప్రపంచానికి సాటి చెప్పింది. శిష్యులు ఏమంటున్నారంటే, ఏకాంతంగా యేసయ్య దగ్గరకు వచ్చి మేమెందుకు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం ప్రభు అన్నప్పుడు, ప్రార్థన ద్వారానే తప్ప ఇది ఏ విధం చేతనైనా వదిలిపోవటం అసాధ్యమని చెప్పాడు. యేసయ్య పునరుద్ధానం తర్వాత శిష్యులు యాభై దినాలు పెంతెకోస్తు దినంలో కనిపెట్టారు. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ద్వారా దెయ్యాలను వదులుకొట్టారు, చనిపోయిన లేపారు. ప్రార్థన, వాక్యం రెండు జీవితంలో.